చిలి సింగయ్య మృతి కేసులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిందితుడిగా చేర్చారు. ఈ విషయాన్ని గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ ఆదివారం మీడియా రాత్రి మీడియా ముందు వెల్లడించారు. ఈ ఘటన ఈ సంఘటన జూన్ పద్దెనిమిదిన గుంటూరు నగర శివారులోని ఏటుకూరు గ్రామం సమీపంలో జరిగింది. ఏడాది క్రితం ఆత్మహత్య చేసుకుని మరణించిన వైఎస్సార్సీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లికి వెళ్లారు. ఆ సమయంలోనే ఆ ప్రమాదం జరిగింది. ఈ కేసులో వాహనం నడిపిన డ్రైవర్ రమణారెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్, అలాగే కాన్వాయ్లో ఉన్న ఉన్నట్లుగా భావిస్తున్న నాగేశ్వర్రెడ్డి, సుబ్బారెడ్డి, మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజనీలను కూడా నిందితుల జాబితాలో చేర్చినట్లు ఎస్పీ తెలిపారు. జూన్ పద్దెనిమిదివ తేదీన మాజీ ముఖ్యమంత్రి జగన్ పల్నాడు పర్యటన సందర్భంగా గుంటూరులోని ఏటకూరు రోడ్డు బైపాస్ వద్ద ఈ సంఘటన జరిగిందని ఎస్పీ వివరించారు. రోడ్డు పక్కన తీవ్ర గాయాలతో పడి ఉన్న సింగయ్య అనే వృద్ధుడిని గుర్తించి ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆయన మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారని తెలిపారు. సీసీటీవీ ఫుటేజ్, డ్రోన్ కెమెరా దృశ్యాలు, ఘటనా స్థలంలో ఉన్నవారు తీసిన వీడియోలను క్షుణ్ణంగా పరిశీలించామని ఎస్పీ తెలిపారు. పల్నాడులో వైసీపీ అధినేత వైఎస్ జగన్ పర్యటన సందర్భంగా రెడ్లపల్లెలో ఆయన కారు కింద పడి లింగయ్య అనే పార్టీ కార్యకర్త చనిపోవడం, దీన్ని తొలుత పోలీసులు మరో వైసీపీ నేత కారుగా ప్రకటించడం, ఆ తర్వాత వీడియోలు లభించడంతో కేసును మార్చడం జరిగింది. ఈ కేసులో కారు డ్రైవర్ రమణారెడ్డిని ఏ వన్గా, జగన్ను ఏ టూగా, మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజని, జగన్ పీఏ నాగేశ్వర్రెడ్డిని సైతం నిందితులుగా చేర్చారు. దీనిపై ఇవాళ జగన్ తొలిసారి స్పందించారు. ఈ రోజు మీరు రాజకీయాలను మరింత దిగజార్చారు చంద్రబాబు అంటూ ఎక్స్లో జగన్ సుదీర్ఘ ట్వీట్ చేశారు. నేను అడుగుతున్నా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలరా అంటూ ప్రశ్నించారు. అసలు నా పర్యటనను మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరూ రాకూడదని ఎందుకు కట్టడి చేశారు? గతంలో మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేం ఇట్లాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా అని జగన్ ప్రశ్నించారు. ప్రతిపక్ష నాయకుడిగా తన తాను వైసీపీ కార్యకర్త ఇంటికి వెళ్లడం తప్పా? ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరపున, ప్రజల తరపున వారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్లడం తప్పా? ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత ఉన్నది అన్నది నాకు అయినా మీకు గతంలో అయినా భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్ హక్కు ఉందా? బుద్ధి పుట్టినప్పుడు భద్రత ఇస్తాం. లేదంటే మూడ్ రానప్పుడు మేం మీకు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని విత్డ్రా చేసుకుంటామనే అధికారం ఏ ప్రభుత్వానికైనా ఉంటుందా? అది మీకైనా నాకైనా అని జగన్ ప్రశ్నించారు. జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న నా ఒక మాజీ ముఖ్యమంత్రి ఎప్పటికైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ కార్యక్రమంపై తన కార్యాలయం ద్వారా ముందుగానే సమాచారం ఇస్తారని, అలా సమాచారం ఇచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం పోలీసులు అయినా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ప్రోటోకాల్స్ను ఫాలో అయ్యి ఆ మేరకు సెక్యూరిటీని ఆ మా ఆ మాజీ ముఖ్యమంత్రికి కల్పించాలని గుర్తు చేశారు. ఇది నాకైనా మీకైనా ఒకటే. ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉన్నా పాటించవలసిన ప్రోటోకాల్ అన్నారు.
మరి జెడ్ ప్లస్ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి జగన్ ఉంటే తన ప్రోగ్రామ్కు సంబంధించి రూట్ మ్యాప్ను ఇచ్చిన తరువాత పైలట్, మెడికల్స్, రోల్ పార్టీలు అన్నవి సెక్యూరిటీ ప్రోటోకాల్స్లో భాగమైనప్పుడు మరి మీ మరి మీ రోల్ పార్టీలు రోప్ పార్టీలు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్న వాహనం చుట్టూ రోప్ పట్టుకుని ఎవరూ వాహనం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందా ఉంటుందా మనుషుల తాకిడి ఎక్కువ ఉన్న పరిస్థితుల మధ్య అని అడిగారు.